ఆ గ్యాప్
का ये हमें
అలాగే ధ్యానముద్ర వేయండి. బొటన వేలు 154 దేశాలు భారతదేశం యొక్క అభ్యర్థన మేరకు
कितने
నమస్కారం. సో ఈరోజు ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా
ప్రారంభించారు మన ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు.
जानाना उपासते। धीरे से सांस भरते हुए सामान्य स्थिति में आइए। శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ తలాని ఎడమ వైపు తిప్పండి. శ్వాస సామాన్య స్థితి में आइए. శ్వాస తీసుకుంటూ సామాన్య స్థితిలో రండి, విశ్రామం చేయండి. శ్వాస छोड़ते हुए हाथों के नीचे, శ్వాస వదులుతూ చేతులను సామాన్య తీసుకో నీచే లేకే आइए. శ్వాస వదులుతూ చేతులను కిందకి తీసుకోరండి. మెల్లగా శ్వాస తీసుకుంటూ పైకి రండి. శ్వాస వదులుతూ చేతులను కిందకి తీసుకురండి. శ్వాస छोड़ते हुए हाथों को తిప్పండి. శ్వాస छोड़ते हुए धीरे धीरे రైట్ సైడ్ జుకే. శ్వాస వదులుతూ మెల్లగా కుడివైపు వంచండి. दाएं हाथ को दाएं पैर के पीछे रखे हुए होना है। हील्స్ బయటికి ఉండాలి, టోస్ కలిపి ఉండాలి. दोनों एड़ियों के बीच में बैठने का होने वाले खिंचाव को महसूस करने का प्रयास और धीरे से श्वास लेते हुए ऊपर చేతులను శరీరానికి దగ్గర తీసుకొని ఉంచి నిదానంగా శ్వాస हाथों को नाक पर रखें और धीरे से करें. రెండు చేతులతో జ్ఞానముద్రం చేయండి, మాకారణం చేయండి. నేను కందోకి సమానాంతర్ లేకే आइए. చేతులను భుజ సమానంగా తీసుకురండి. అరచేతులను భుజపైన పెట్టండి. हाथों को मोड़कर कंधों पर रखे. कोहनियों को छाती के सामने लेके आइए. ఎల్బోస్ చెస్ట్ ముందుకు తీసుకురండి. धीरे से कोहनियों को వృత్తాకార్ घुमाएंगे. ఎల్బోస్ మెల్లగా వృత్తాకారం తిప్పండి. నిదానంగా ఇంకొకసారి అభ్యాసం చేద్దాం. धीरे से एक और बार इसका प्रत्येक शरीर का अंग को देखने का प्रयास. శ్వాస తీసుకుంటూ రెండు కాళ్ళు పైకి ఎత్తండి. दोनों घुटने को सीधा रखने का प्रयास. రెండు మోకాళ్ళను నేరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. अंदर और पंजे बाहर की तरफ रहे. రెండు హీల్స్ లోపలికి, టోస్ బయటికి, బయట వైపు ఉండాలి. दोनों हाथों को मोड़ते हुए ठोड़ी को ठोड़ी के नीचे रखे. రెండు చేతులను బెండ్ చేసి గడ్డం కింద పెట్టండి. శ్వాస తీసుకుంటూ శరీరాన్ని తిరిగి పైకి తీసుకురండి. और हाथों को घुटने पर स्थापित करें మరియు చేతులను మోకాలు పైన పెట్టండి.
अब हम उत्तान मंडूकासन का अभ्यास करेंगे. ఇప్పుడు ఉత్తాన మండుకాసన అభ్యాసం చేద్దాం. धीरे से श्वास भरते हुए दोनों हाथों को बगल से सिर के ऊपर लेके जाइए. మెల్లగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులను తలపై తీసుకువెళ్ళండి. दाएं हाथ बाएं कंधे पर और बाएं हाथ दाएं कंधे पर स्थापित करें. కుడి వైపు ఎడమ భుజ పైన, ఎడమపై కుడి భుజ పైన పెట్టండి. और सामान्य श्वास प्रश्वास के साथ कुछ देर बने रहिए. సాధారణ శ్వాసతో కొంతసేపు ఈ స్థితిలో. अब हम वज्रासन का अभ्यास करेंगे. किसी को भी घुटनों में, टखनों में, हिप जॉइंट में या सर्जरी हुआ है, ऐसे व्यक्ति सावधानी के साथ करना है. ఎవరికైనా మోకాలు నొప్పి, యాంకల్ నొప్పి ఉంటే జాగ్రత్తగా చేయాలి. దండాసన. మెల్లగా కుడివైపు వంచండి. दाएं हाथ को दाएं पैर के पीछे रखे. కుడి చేయి కుడి కాళ్ళు వెనక పెట్టండి. सिर को ऊपर घुमाइए और विशाल आकाश को देखिए. తల పైకి తిప్పండి, ఆకాశాన్ని చూడండి. ఈ స్థితి में कुछ देर बने रहिए. ఈ స్థితిలో కొంతసేపు ఉండండి.
I thank Honorable Prime Minister for giving us the opportunity to host this event and gracing us.
Me life స్టైల్లో ఒక భాగంగా ఫాలో చేయాలని కోరుతూ, ఈరోజు మన ఈ ఫంక్షన్కి వచ్చేసిన ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా హెచ్ఓడిస్ అందరికీ, స్టూడెంట్స్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు, మెప్మా మహిళలు అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున, అదేవిధంగా లాస్ట్ 1 మంత్ నుంచి ఇక్కడ బాగా మీడియా కవరేజ్ చేసిన మీడియా మిత్రులు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
తదుపరి మన
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా బ్రహ్మాండమైన రోజు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది 10 సంవత్సరాల క్రితం మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇంటర్నేషనల్గా ఒక రికగ్నిషన్ తీసుకొచ్చి యోగాని కూడా ప్రపంచంలో నలుమూలల్లో ఈ యోగా ప్రక్రియ కూడా జరపాలని వారి కోరికతో అడిగిన తర్వాత యునైటెడ్ యూనిసెఫ్ వారందరూ కూడా దీన్ని డిక్లేర్ చేసి ఇంటర్నేషనల్ యోగా డేగా జూన్ 21వ తారీఖు అనేది పెట్టడం ఒక చాలా అరుదైన విషయం.
విద్యార్థులు విద్యార్థులందరూ మీ యొక్క బస్సులలో క్షేమకరంగా మీ కళాశాలకు, మీ పాఠశాలకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. పక్కన బయటకు వెళ్తేప్పుడు అక్కడ రాగి జావు ఉంది, టిఫిన్ బాక్స్ ఉంది. మీరు వెళ్ళేటప్పుడు రాగి జావు తీసుకొని టిఫిన్ బాక్స్ తీసుకొని వెళ్ళవలసిందిగా కూడా కోరుతున్నాను. సరస్వతి కాలేజీ వాళ్ళకి అక్కడే కూర్చోండి, మీ దగ్గరికి బస్సులు అక్కడికి వస్తాయి.
అది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ సంవత్సరం 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో జరపాలని ప్రధానమంత్రి గారిని కోరిన మీదట వారు అనుమతితో ఇవాళ విశాఖపట్నంలో కానీ విని ఎరుగని రీతిలో కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి వెళ్ళేటట్టు దాదాపు 5 లక్షల మంది యోగా ఉత్సాహికులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం అంటే ఎంతో అద్భుతమైన విషయం ఇది.
స్కూల్ పీఈటీ గారు, అదేవిధంగా పీడీ గారులందరూ కూడా పిల్లలందరినీ పంపించి అందరి స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్కూల్ పీఈటీ వారు, పీడీ గారు ఇరువురు పిల్లలందరినీ సేఫ్గా రోడ్ బస్ ఎక్కించిన తర్వాత అందరూ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
దీనిని ప్రత్యేకంగా కూడా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని అందరినీ కూడా అభినందించవలసిన విషయము. మన ప్రకాశం జిల్లా విషయం చూసుకుంటే ఈరోజే మనకు ముఖ్య అతిథులుగా కూడా మన స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఈరోజు రావటం, కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా గారి నాయకత్వంలో జిల్లాలో ఉన్న అధికారులందరూ కూడా చాలా చక్కగా కూడా ఏర్పరిచి దాదాపు ఇక్కడ ప్రకాశం జిల్లాలోనే 1,20,000 అంటే 2 కోట్ల మంది మొత్తం మన 26 జిల్లాల్లో కూడా చేస్తూ ఉంటే ఇక్కడ దాదాపు ఒక 11 lakhs 11 లక్షల మంది యోగా ఉత్సాహికులు కూడా తయారు చేయటం, సర్టిఫికేట్లు ఇవ్వటం అనేది ప్రత్యేకంగా మన కలెక్టర్ గారు తమీమ్ అన్సారియా గారిని అభినందించాల్సిన విషయం ఇది.
పీడీస్, పీఈటీస్ దయచేసి స్టేజ్ దగ్గరికి రావాలండి.
వారి టీం అందరూ కూడా, డిపార్ట్మెంటల్ హెడ్స్ అందరూ కూడా, జిల్లా అధికారులు అందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, ఈరోజు మాకు ఒక అవకాశం కూడా కలిగింది. ఎమ్మెల్యే గారు మేమిద్దరు కూడా ఈరోజు ఇక్కడ అంటే విశాఖపట్నం వెళ్ళాలా లేకపోతే ఒంగోలు ఉండాలనేది ఒక ఆలోచనలో ఉండబట్టి తర్వాత ఒంగోలులోనే ఉండి ఈ కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేసుకున్నందుకు నాకు దాదాపు 72 సంవత్సరాలు వస్తుంది. అయినా కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే దాని కొరకు నేను ఎంతో ఆసక్తితో ఉండాను. కాబట్టి యోగా అనేది దిన ప్రక్రియ. ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాని ఏంటంటే అలవాటు చేసుకొని ముందుకెళ్తే జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యకరంగా ఉండేదాని కొరకు వీలవుతుందని చెప్పుకుంటూ, ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారైనా ముఖ్యమంత్రి గారైనా ఆశించేది వికసిత్ భారత్, స్వర్ణాంధ్ర భారత్ అండ్ స్వర్ణాంధ్ర 2047 సంవత్సరానికి ప్రతి ఒక్కరూ మన భారతదేశంలో ఈ యోగా ప్రక్రియ నేర్చుకునే వాళ్ళైతే ఇంకా 50 కోట్ల మంది వరకు కూడా తయారవుతారనేది ఒక ఊహ అంచనా. Thank you.
ఈరోజు ముఖ్యంగా 3,17,000 మందితోటి ఒకే చోట గిన్నీస్ రికార్డు తోటి ఈరోజు వైజాగ్లో మన ప్రధానమంత్రి మోడీ గారి సమక్షంలో ఈరోజు జరగటం చాలా సంతోషమైన విషయం. దానికి మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా దీనికి పోయిన నెల 21 నుంచి ఈ నెల 21 వరకు రాష్ట్రం అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు పూర్తిగా యోగా ఏ విధంగా దాని వల్ల ఉపయోగాలు ఏంటి అనేది దీనికి ఇలా ప్రజలందరూ కూడా తెలిసే విధంగా ఈరోజు నెల రోజులు ఈ కార్యక్రమం పెట్టడం, ఈరోజు ప్రధానమంత్రి రావటం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దీనికి దగ్గర దగ్గర 2 కోట్ల మంది పైన ఈరోజు రిజిస్ట్రేషన్ అవ్వటం, మన జిల్లాలో 11 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ సర్టిఫికేట్లు తీసుకున్నారు అంటే వాళ్ళు ఎంత ఏ విధంగా జరిగిందనేది కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. ఇది ఈ రోజుతోటి కాదు, ఇది ఈ రూట్స్ లెవెల్లోకి వెళ్ళాలి, ప్రతి ఒక్కరు కూడా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని నెల రోజులు ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఇది కంటిన్యూషన్గా అందరూ కూడా చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు మన జిల్లాలో 21 పోయిన నెల 21 నుంచి ఈ నెల 21 నెల రోజులు ఏ విధంగా చేశారనేది కూడా ఈరోజు అందరూ కూడా తెలిసిన విషయం. కాబట్టి మన కలెక్టర్ గారు కానీ, ఇందాక కలెక్టర్ గారు కూడా అందరికి హెచ్ఓడీలకి అందరికీ కూడా చెప్పడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే నెల రోజులు రోజు 6 గంటలకు రావాలన్నా నిన్న మహిళలు 6,000 మంది 7,000 మంది 5ంటికి బయలుదేరి వాళ్ళు ఇక్కడికి రావటం అనేది ఎంత ఇబ్బందులు అనేది కూడా ఉన్నా కూడా ఒక మెసేజ్ ఇది ఇవ్వాలనే ఉద్దేశంతో అందరూ కూడా ఎవరికి వాళ్ళు ఒక బాధ్యతలుగా ఈరోజు చేశారు కాబట్టి ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ అయిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. దానికి మన కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ, ఆమె కూడా ఈ 20 నెల రోజుల నుంచి రోజు కూడా చూస్తూ ఉన్నాం. నేనైతే 3 ప్రోగ్రామ్స్కి వచ్చాం, మిగతా ప్రోగ్రామ్స్ అవుట్ ఆఫ్ స్టేషన్లు ఆ ప్రోగ్రాంలు తిరుగుతూ ఉన్నాం. కాబట్టి కలెక్టర్ గారికి అదేవిధంగా హెచ్ఓడీస్ అందరూ కూడా ఎవరికి వాళ్ళు తీసుకొని వాళ్ళంతా కూడా ఈరోజు ఎంతో సక్సెస్ చేశారు ఈ నెల రోజులు. అదేవిధంగా మన శరత్ కూడా ఒక మంచి పాట, మన జిల్లావాసి ఒక పాట పాడి దాన్ని ఒక మంచి అంకితం చేసినందుకు శరత్ గారికి, అదేవిధంగా మీడియా వాళ్ళకి అందరికి కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ, సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకించి మన కలెక్టర్ గారికి నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాను.